అందరికీ రామ్ రామ్. నేను మీ బాలకృష్ణ నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం మీడియా ఇన్ఛార్జ్. ఈ నెల ఇరవై ఒకటో తేదీన సత్యసాయి జిల్లాలో పర్యటించినటువంటి National Commission for Scheduled Tribe Shri Jatoth Hussain Naik గారికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం శ్రీ సత్యసాయి డిస్టిక్ ఎగ్జిక్యూటివ్ కమిటీ తరఫున మరియు జిల్లాలోని గిరిజనుల అందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సార్, మీ రాక కారణంగా కొన్ని వత్సరాలుగా కదలని గిరిజనుల సమస్యలలో చలనం వచ్చిందని తెలపడానికి సంతోషిస్తున్నాను. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ కూడా నేనే. ఎంతో కాలంగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోని అధికారులు వారే నాకు ఫోన్ చేసి నా సమస్యపై క్షేత్రస్థాయిలో పర్యటించి పరిశీలించి రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. ఇది కూడా నేషనల్ కమిషన్ వారు జిల్లా కలెక్టర్ వారితో మరో రెండు గంటలలో జరిగే సమావేశానికి ముందు. ఏది ఏమైనా గిరిజనుల సమస్యలలో ఒక చలనం వచ్చిందనే చెప్పాలి. అయితే ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు జిల్లాలోని గిరిజనులతో పాటు కొన్ని వార్తాపత్రికలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జిల్లాలోని గిరిజనులు రోడ్డు, నీరు, ఆరోగ్యం, విద్యుత్, సెల్ టవర్స్, ఉద్యోగం బదిలీలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, రెవెన్యూ సమస్యలు, అట్రాసిటీ కేసులు వంటి అనేక సమస్యలతో ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ సంవత్సరాల కొద్దీ కాళ్ళరిగేలా తిరిగిన తమ సమస్యలు పరిష్కారం చేసుకునే కనీస పరిజ్ఞానం లేక సతమతమవుతున్నటువంటి నా గిరిజన ప్రజలు నా గిరిజన ప్రజలంటూ అందరి సమస్యలు తనదిగా భావించి మొట్టమొదటిసారి అర్జీల రూపంలో సేకరించింది ఎవరు? సేకరించిన గిరిజన సమస్యలను జిల్లా కలెక్టర్ వారికి సమర్పించినది ఎవరు? అప్పటికీ పరిష్కారం కాకపోతే గిరిజనుల సమస్యలపై కలెక్టర్ వారితో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయించింది ఎవరు? AIBSS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ CHEKRE NAIK గారని చెప్పడానికి గర్వపడుతున్నాను. ఇంత జరిగినా ఫలితం లేకపోవడంతో తాను పడ్డ ఆవేదన అంతా ఇంత కాదు. ఆ ఆవేదనలో జాలువారిన కన్నీటి ధార తన కలంలో చేరి ప్రకంపనలు చేసిందని చాలామందికి తెలియకపోవచ్చు.
కలెక్టర్ వారి దగ్గర నిర్లక్ష్యానికి గురైన గిరిజనుల సమస్యలను AIBSS రాష్ట్ర అధ్యక్షుల వారి అనుమతితో National Commission for Scheduled Tribe వారి దృష్టికి తీసుకెళ్లి కలెక్టర్లను, రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిని ఢిల్లీలో కూర్చోబెట్టాడు. ఆఖరికి నేషనల్ కమిషన్ని జిల్లాలో పర్యటించేలా చేసి గిరిజనుల సమస్యలలో చలనం తెప్పించాడు. జెన్యూన్ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు అధికారులను నిద్రపోనివ్వడు. ఒక లీడర్ అంటే ఇలా ఉండాలి అని ఆదర్శంగా నిలిచాడు. ఒక సమస్య మండల, జిల్లా అధికారులతో పరిష్కారం కాకపోతే దానికి జాతీయ కమిషన్ ఉందని ఒక దారి చూపి టార్చ్ బేరర్గా నిలిచిపోయాడు. Thank you Chakri sir, thank you for everything, thank you so much. మీకు, మీ బృందానికి, మీ టీం మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ విషయాలు జిల్లాలోని గిరిజనులతో పాటు కొన్ని న్యూస్ పేపర్ వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని నేను మొదట్లో చెప్పాను. దానికి ముఖ్య కారణం ఏంటంటే, నేషనల్ కమిషన్ వారు మన జిల్లా పర్యటన చేసిన మరుసటి రోజు ఒక న్యూస్ పేపర్, ఆ పేపర్ పేరు వద్దులేండి, ఎందుకంటే వార్తాపత్రికలు కూడా మనకి చాలా అవసరం. అందులో రాసి వార్తలు రాసే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మంచి వాళ్ళే ఉంటారు. కానీ కొన్ని పేపర్స్ వాళ్ళ పేపర్స్ హైప్ అవ్వడానికో ఇంకోటో ఇంకోటో కారణం వల్ల, లేకపోతే వాళ్ళు హై వాళ్ళు ఇచ్చే వార్తలు హైలైట్ అవ్వాలనో తెలియదు, కానీ మేము ఇచ్చినటువంటి ప్రకటన కారణంగా ఢిల్లీ నుంచి జాతీయ కమిషను జిల్లా పర్యటన చేసిందని వాళ్ళు వార్తలు పెట్టుకున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. నిజ నిజాలు తెలుసుకొని వాస్తవాలు ప్రజలకు తెలియపరచాలి వార్తాపత్రికలు. అందుకని నేను ఈ మాట చెప్పాను, చెప్పవలసి వచ్చింది, అంతేగాని ఇంకో ఉద్దేశం అయితే కాదు. Thank you, thank you so much. తర్వాత మరో ముఖ్య విషయం ఏమిటంటే, ఏ చిన్నపాటి కార్యక్రమమైనా డబ్బుతో కూడుకున్న విషయం అని అందరికీ తెలుసు. గతంలో కూడా అనేక కార్యక్రమాలు జరిగాయి. మొన్న నేషనల్ కమిషన్ పర్యటన జరిగింది. ఎందుకో నాకు తెలుసుకోవాలనిపించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి రిక్వెస్ట్ చేస్తే నేషనల్ కమిషన్ పర్యటన ఖర్చులు, కలెక్ట్ అయినటువంటి డబ్బులు వివరాలు ఇచ్చారు. ఆ వివరాలు చూశాక నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మరోపక్క బాధ కూడా పడ్డాను. ఎందుకంటే ఇతరుల సమస్యలు అధికారులతో మాట్లాడి పరిష్కరించాలని ముందుకు రావడమే గొప్ప విషయం.
మరో అడుగు ముందుకు వేసి వారి పాకెట్స్ నుంచి సొంత డబ్బులు వెచ్చించి కార్యక్రమాలు చేస్తున్నారంటే ఆశ్చర్యం వేసింది. తను కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగి. తనకు నమ్ముకొని ఒక కుటుంబం ఉంది, కమిట్స్మెంట్స్ ఉంటాయి. అయినప్పటికీ సొంత డబ్బులు ఖర్చు చేశాడు. అందుకే బాధ వేసింది. నేషనల్ కమిషన్ వారు జిల్లా పర్యటన కార్యక్రమానికి కొంతమంది దాతలు ముందుకొచ్చి డొనేషన్ ఇవ్వడం జరిగింది. వారి వివరాలు ఒకసారి చూద్దాం. Bhukke Gopal Naik, R T C record tracer Kadiri రెండు వేల రూపాయలు ఇచ్చారు. భుక్కే గోపాల్ నాయక్, ఆర్టీసీ కంట్రోలర్ కదిరి రెండు వేల రూపాయలు ఇచ్చారు. కరంసి కృష్ణానాయక్, హెచ్ఎం కదిరి వెయ్యి రూపాయలు ఇచ్చారు. దినేష్ నాయక్, నాయనాకోట తాండా ఐదు వేల రూపాయలు ఇచ్చారు. Govind Naik, railway station master Kadiri రెండు వేల రూపాయలు ఇచ్చారు. ధర్మా సింగ్ నాయక్, ఏ ఏఎస్ఐ మీఠే నాయక్ తాండా వెయ్యి రూపాయలు ఇచ్చారు. J Shankar Naik, excise department Bode Naik Thanda రెండు వేల రూపాయలు ఇచ్చారు. మొత్తం చూస్తే పదహైదు వేల రూపాయలు కలెక్ట్ అవ్వడం జరిగింది. మరి ఖర్చు వివరాలు చూస్తే ఎనభై వేల రూపాయలు దాకా ఖర్చు అయింది. కలెక్ట్ అయింది పదహైదు వేల రూపాయలు, ఖర్చు అయింది ఎనభై వేలు. దాదాపు అరవై ఐదు వేల రూపాయలు తన జోబు నుంచి పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీడియా ప్రతినిధిగా నాదొక చిన్న సలహా, మీకు నచ్చితే దయచేసి స్వీకరించండి. జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ సభ్యుల సమన్వయంతో ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఆ అకౌంట్ ద్వారా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఒక్కరి మీదే ఈ భారం పడకుండా ఉంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం. సర్వే జనా సుఖినో భవంతు. జై సేవాలాల్, జై సేవాలాల్.